Mana Chelimi, మాటలతో మైత్రి, జ్ఞానంతో చెలిమి.
Chitti Jabili 1000 చిరునవ్వుల వేడుక. మా ప్రయాణంలో మీరందరూ భాగస్వాములు. మా Chitti Jabili కుటుంబం ఇప్పుడు మరింత పెద్దది. 1000 మంది సబ్స్క్రైబర్లు. మా బలం మీరే. ఒక చిన్న విత్తనం మొలకెత్తి మహావృక్షం కావడానికి నీరు, ఎండ ఎలా అవసరమో, మా ఈ చిన్న ప్రయత్నం 1000 మంది సభ్యుల తోటగా విరియడానికి మీ ప్రోత్సాహం కూడా అంతే కీలకం. మా చిన్నారి స్నేహితులకు, వారి తల్లిదండ్రులకు, మార్గనిర్దేశం చేసే ఉపాధ్యాయులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మా ప్రయాణంలో మాకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. చిన్నారుల చిరునవ్వులే మా ప్రేరణ. పిల్లలకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించాలనే మా లక్ష్యాన్ని మీరు ఆదరించడం మాకు ఎంతో సంతోషాన్నిస్తోంది. మీ ప్రోత్సాహమే మా శక్తి. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ మాకు బాధ్యతను పెంచడంతో పాటు ముందుకు వెళ్లే శక్తినిస్తోంది. రాబోయే అద్భుతాలు. త్వరలోనే అత్యుత్తమ నాణ్యతతో కూడిన Pixar క్వాలిటీ స్టైల్ యానిమేషన్ వీడియోలతో మీ ముందుకు వస్తున్నాం. మా కొత్త కానుకలు సరదా రైమ్స్, తెలుగు పిల్లల పాటలు, ఆసక్తికరమైన కథలు. ఇది కేవలం ఆరంభమే.
మన Chitti Jabili ప్రయాణ
ఇలాగే కొనసాగాలని, మీ ప్రేమ మరియు మద్దతు ఎల్లప్పుడూ మాపై ఉండాలని కోరుకుంటున్నాము. మీ అందరికీ వందనాలు. మీ Chitti Jabili టీం.